హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకి వెనకాల ఈ థ్రెడ్స్ క్లాత్తో కుట్టడం రాదు కదండి. అంటే వస్తుంది, కాకపోతే సన్నగా రావట్లేదు మాకు అనుకునే వాళ్ళ కోసం ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఇలా ఇవి డైలీ వాడే బ్లౌజులు అండి. ఇవి డైలీ వాడే బ్లౌజులకు కూడా చాలామంది ఇలా థ్రెడ్స్ అయితే పెట్టుకుంటారన్నమాట. ఎందుకంటే వాళ్ళు చాలా సన్నగా ఉంటారన్నమాట ఈ బ్లౌజులు గల వాళ్ళు. ఈవిడ చాలా సన్నగా ఉంటారండి. అది కాక మెడ కూడా కొంచెం పెద్దగానే ఉంటుంది. ఈ బద్ది కొంచెం పైకి ఉంటే భుజం అనేది జారకుండా ఉంటుంది. వీళ్ళు ఈ బద్ది అనేది నడుం బద్ది అనేది కొంచెం చిన్నగా పెట్టుకుంటారన్నమాట. ఆవిడ సన్నగా ఉంటారు కదండి, ఆవిడ ఫస్ట్ నుంచి అలా అలవాటు అంట. ఇంకా వాళ్ళు ఎలా కుట్టమంటే అలా మనం కుట్టాలి కాబట్టి నేనైతే ఇలా కుట్టేశానండి. వీటికైతే ప్రతి బ్లౌజ్కి కూడా థ్రెడ్స్ అయితే పెట్టమంటారన్నమాట. ఇలాంటి థ్రెడ్స్ పెడితే మాకు గుచ్చుకుంటున్నాయి, క్లాత్లో థ్రెడ్ పెట్టండి అని అనేవాళ్ళు ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి మనం ఇలా ఇవి ఉంటాయండి, గుచ్చుకోకుండా ఇలా మెత్తగా ఉండే థ్రెడ్స్ ఉంటాయి. ఇలాంటివి తీసుకొస్తే చూడండి, ఇది ఈ బ్లౌజ్కి ఫుల్ మ్యాచింగ్ అయింది. ఇంకోండి, ఈ బ్లౌజ్కి ఇది ఫుల్ మ్యాచింగ్ అయింది అన్నమాట. ఇలా అయితే వేసేసుకోవచ్చు. వాళ్ళు గుచ్చుకుంటున్నాయని కూడా మనల్ని అనరన్నమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇవి వాడొచ్చండి. ఎందుకంటే క్లాత్తో సన్నగా కుట్టడం అనేది కొంచెం కష్టమైన పనే అండి కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి. కొంతమందికి కొత్తగా నేర్చుకున్న సన్నగా తొందరగా వచ్చిద్ది, కొంతమందికి అస్సలు రాదండి. నాకే ఒక్కొక్కసారి రాదుమాట. ఇంకా నాకు అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయి, ఎక్కువ బ్లౌజులు ఉన్నాయి అన్నప్పుడు ఇంక ఇలా రెడీమేడ్ థ్రెడ్ అయితే పెట్టేస్తాను అనమాట. ఇవి ప్లెయిన్ దొరుకుతాయండి మనకి. వీటిలో కాటన్ ఉంటాయి, సిల్క్ ఉంటాయి, మనకి ఇష్టం, మనకి నచ్చిన మోడల్ తెచ్చుకోవచ్చు. అది మనకి బ్లౌజులు ఇచ్చిన వాళ్ళు ఏమి అనరు అనుకుంటే ఇలాంటివి వాడొచ్చండి. మేము ఉండే దగ్గర అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ థ్రెడ్స్ అయితే పెట్టించుకుంటారండి. క్లాత్తో, ఒక్కొక్క క్లాత్తో మనకి థ్రెడ్స్ పెట్టడం అస్సలు వీలవ్వదండి. నేను అలాంటప్పుడు ఇవైతే బాగా వాడతాను అనమాట. ఇంకా సేమ్ ఇవి 2x2 ముక్కలు కాబట్టి వీటికి ఇదైతే బాగోదు కదండి, దీనికి మ్యాచింగ్ లేదని చెప్పేసి నేను ఇదైతే వేసాను అనమాట. అసలైతే ఇది గుచ్చుకుంటుంది కూడా. ఇలాంటి వాటికి ఈ థ్రెడ్స్ బాగోవు కదండి. ఇలా ఇలా సేమ్ కలర్ ఇలా ఇందులో కలిసిపోయే కలర్లు అయితేనే బాగుంటాయి అని చెప్పేసి నేనైతే ఇవి తెచ్చిపెట్టుకున్నాను అనమాట. ఇంక ఇలాంటి బ్లౌజులకి డైలీ వేరీ వాడే వాళ్ళు ఎవరికైనా సరే నేను ఈ థ్రెడ్స్ అయితే వేస్తాను అనమాట. ఒక్కొక్కసారి నాకు ఖాళీ ఉంది, ఈ జాకెట్లో క్లాత్ ఉంది అంటే ఇంకా క్లాత్తోనే థ్రెడ్స్ కుట్టేసి అయితే పెడతానండి. ఇంకా వీలుని బట్టి వాడుకోవచ్చు. ఇంకా నేను నాకు ఎటు వీలు ఉంటే అటు అయితే వాడేస్తానంట.
అనుకోవచ్చండి, ఇది కూడా తెలియని వాళ్ళు ఉంటారా అని. ఉంటారండి, ఖచ్చితంగా ఉంటారు తెలియని వాళ్ళు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి తొందరగా ఐడియా అనేది రాదు కొంతమందికి. అలాంటి వాళ్ళకి ఉపయోగపడిద్దని వీడియో అయితే పెడుతున్నాను. నచ్చిన వాళ్ళు ఉపయోగించుకోండి. నచ్చితే ఒక లైక్ చేయండి.